మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడయుండునుగాక. ప్రియ దేవుని సంగమా, దేవుని జనాంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి దేవుని బిడలారా, పరిశుద్ధ లేఖన భాగాలలో నుండి అనేక సందర్భాల్లో దేవుడు మన హృదయాల్ని సంధించినట్లుగా మాట్లాడి మన ప్రవర్తనను సరిచేయడానికి తనదైనటువంటి శైలిలో దేవుడు ప్రయత్నం చేసినప్పుడు ఎంతమంది బిడ్డలైతే లోబడ్డారో, ఎంతమంది బిడ్డలైతే వారి జీవితంలో ఉన్నటువంటి చేదైనటువంటి అనుభవాల్ని మార్చుకోవడానికి ప్రభువుకి వారి జీవితాల్ని అప్పచెప్పారో, వారి జీవితాలన్నీ కూడా రాబో దినాల్లో, రాబో కాలాల్లో వెలుగుమయమై జ్యోతుల వలె ప్రకాశిస్తూ వారి జీవితంలో కష్టములన్నీ తొలగిపోయి ఆనందభరితులై జీవించులాగున మేము మా అనుదిన ప్రార్థనలో మీ గురించి ప్రార్థన చేస్తున్నాం. మీరు అందిస్తున్నటువంటి ప్రార్థనా విన్నపాల నిమిత్తమై, కామెంట్ సెక్షన్లో మీరు తెలుపుతున్నటువంటి ప్రార్థన అవసరతల నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ ప్రార్థన అవసరతలన్నిటికీ జవాబును అనుగ్రహించి మీ జీవితాలలో వెలుగును నింపి మిమ్మల్ని భద్రపరిచి స్థిరపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రియ దేవుని సంగమా, ఈ దినాన వాక్య ధ్యానాంశాన్ని ఒకసారి మనము ఆలోచించి జ్ఞాపకము చేసుకున్నట్లయితే, నెమ్మది కలిగి జీవించాలంటే ఏం చేయాలి? ప్రస్తుతము ఉన్నటువంటి పరిస్థితులలో ఏ మనిషికి కూడా, అంటే వారి దైనందిన జీవితములలో ఒక్కొక్క మనిషి ఒక్కొక్క కష్టముతో బంధింపబడి ఉన్నాడు, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క వ్యాధితో బంధింపబడి ఉన్నాడు, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఆందోళన ఆ మనిషి జీవితాన్ని కృంగదీస్తూ ఎదగనీయకుండా చేస్తూ అనేక రకమైనటువంటి ఆలోచనలని తన మదిలో మెదిలేలా చేసి వారి జీవితాన్ని ముందుకు కొనసాగనీయకుండా చేస్తున్నటువంటి రోజులని మనం చూస్తుంటున్నాం. ఈ రోజు చూచినటువంటి మనిషిని రేపు దినమున మనం చూస్తామా, రేపు దినమున వారితో మనం మాట్లాడతామా లేదో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనము ఈ పరిస్థితులన్నిటిలో కూడా నెమ్మదిగా జీవించడానికి లేదా ప్రశాంతంగా మనుషులందరినీ విడిచిపెట్టి ఎటైనా పోయేసి వద్దామనేటువంటి ఆలోచనలు కలిగి ప్రతి మనిషి కూడా ముందు కొనసాగిపోతున్నాడు. కానీ ఎటు వెళ్ళినను నీ నీడ నిన్నే వెంబడిస్తుంది అన్నటువంటి మాట ఎంత నిజమో, ఎక్కడికి వెళ్ళినను సరే నీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది దొరకదు. క్రైస్తవులుగా దేవుని అంగీకరించినటువంటి బిడ్డలు ఈ మాటని జ్ఞాపకం చేసుకోవాలి.
ఇహలోకములో నీకు తాత్కాలికమైనటువంటి పరిష్కారాలు ఏవైనా దొరుకుతాయేమో కానీ నీ సమస్యకు పరిష్కారము ఇహలోకములోను నీ దైనందినటువంటి జీవితంలోనూ నీవు నెమ్మదిని అనుభవించి ముందుకు కొనసాగిపోవాలంటే నీవు యెహోవా యొద్ద విచారణ చేయవలసినటువంటి అవసరం ఉంది. దేవుని ఎదుట నీవు విచారించి ఏదైతే నీతి మార్గము, ఏదైతే యుక్త మార్గం ఉంటుందో అందులో ప్రవేశించినప్పుడు మాత్రమే నీకు నెమ్మది కలుగుతుంది. ఈ దినాన నీవు వెళ్తున్నటువంటి మార్గం ఎటువంటి మార్గం? నీవు నింద ఎదుర్కొంటున్నావు, అవమానం ఎదుర్కొంటున్నావు, నెమ్మది లేనటువంటి జీవితం, గందరగోళం, కన్ఫ్యూజన్స్ నీకు ఎదురవుతున్నాయి అని అంటే ఒకవైపు నుండి అయితే సరే, అనేక వైపుల నుండి నిన్ను నలుమూలల శత్రువు చుట్టుముట్టాడు అని అంటే నిన్ను నమ్మించి కవ్వించి ఆ లైన్లోకి లాగినటువంటి అపవాదిని నువ్వు ముందుగానే ఖండించలేదేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. దేవుడు నిన్నెందుకు నీ ప్రాణాన్ని గోతులోకి పోనీయకుండా కాపాడాలని ఆశపడుతున్నాడో, నువ్వు వెళ్తున్నటువంటి మార్గము మంచిదో కాదో నీ అంతరాత్మ అనేక సందర్భాలు నిన్ను పరిశోధిస్తూ పరిశీలిస్తూ నీకు హింట్స్ ఇస్తుంటుంది. నీవు గుర్తెరిగేలాగా నీకు నీ సైన్స్ చూపిస్తుంటుంది. నీవు అర్థం చేసుకునేలాగా నీ హృదయాన్ని ప్రేరేపిస్తుంటుంది. దాన్ని నువ్వు అర్థం చేసుకుని యూటర్న్ తీసుకున్నావా, నీ జీవితము నీ ప్రాణము కూడా కాపాడబడుతుంది. లేదు అని ఆ మనసాక్షిని చంపివేసేటువంటి ఆలోచనలు కలిగి ముందు కొనసాగిపోతే నీ జీవితంలో నెమ్మది అనేది నువ్వు చూడలేవు. మెంటల్ ప్రెషర్స్ని అనుభవిస్తున్నటువంటి బిడ్డల్ని నేను చూస్తున్నాను. వారి జీవితంలో ఎటు పోయినను కష్టముతో బతుకుతున్నాం. ఏ రకం ఏ పని పట్టుకున్నను సరే, ఏది చేసినను సరే అందులో చేదునే మేము అనుభవిస్తున్నాం అనేటువంటి బిడ్డలు. ఈ దినాన నీ మార్గం ఎటువంటిది? అందుకే ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారు ఒక మాట అంటారు 6వ అధ్యాయం 16వ వచనంలో, మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అని. ఇది ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి? మనం మనుషుల దగ్గరికి వెళ్ళి నాకు మేలు కలిగించే మార్గం ఏదో చెప్పండి అంటే ఆయన ఏ ఐడియాలజీస్ అయితే ఉపయోగించాడో, ఆయనకి ఇది ఏవైతే యాప్ట్ అయ్యాయో వాటన్నిటిని నీకు రుద్దడానికి ప్రయత్నం చేస్తారు. అవి అందరికీ వర్తిస్తాయని నేను చెప్పను, కొంతమందికి వర్తిస్తాయి, కొంతమందికి వర్తించవు. కానీ దేవుని దగ్గర నువ్వు విచారణ చేసినట్లయితే నా కుటుంబానికి నాకును నా బిడ్డలకును ఏది మంచి మార్గం, నా బిడ్డల భవిష్యత్తుకి ఏది మంచి మార్గం, నా బిడ్డల వివాహ జీవితానికి ఏది మంచి మార్గం, నా బిడ్డల జీవితంలో ఏ తీర్మానం మంచి మార్గం, ఏ ఉద్యోగంలో నేను జాయిన్ అవ్వాలి అని అంటే ప్రార్థనా పూర్వకంగా నీవు సిద్ధపడుతున్నావా లేదా అన్నది కూడా నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. నీకు అనేక సందర్భాల్లో ఒడిదుడుకులను అనుగ్రహించి నిన్ను క్రైస్తవ భక్తి సాధనలో నుంచి కిందకి దించడానికి దురాత్మ ప్రయత్నం చేస్తాడు.
నీకు ఎదురవుతున్నటువంటి సమస్యల మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేయొద్దు, కానీ ఆ సమస్యలని జయించిన దేవుని మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేయి. ఆయన యొద్ద విచారించు, ఆయన యొద్ద సెలవడుగు. ప్రభువా, నేనేం చేయాలి? ఎలా ఈ పరిస్థితిని జయించాలి? ఎలా ఈ సమస్యల నుండి నేను బయటపడాలి? నాకు ఉపాయం కనబడట్లేదు. నా బిడ్డల జీవితంలో నా బిడ్డలకి ఒక భవిష్యత్తునిద్దామని నేను ప్రయత్నం చేస్తున్నాను, కానీ నాకు అర్థం అవ్వట్లేదు. ప్రభువా, నీ జ్ఞానాన్ని నాకు అనుగ్రహించు. ఒక మేలైనటువంటి ఉపాయాన్ని నా కుటుంబం పక్షాన్ని నీవు నాకు దయచేయి అని నీవు బ్రతిమలాడిన ఎడలా ఖచ్చితంగా దేవుడు నీకు అర్థమయ్యేటువంటి కోణంలో నిన్ను సంధిస్తాడు. ప్రియ దేవుని సంగమా, దైవ జనాంగమా, నిన్ను చెప్పగలిగినటువంటి మాట ఏదైనా ఉంది అని అంటే, నీ హృదయ అంతరంగాల్లో కొన్ని సందర్భాల్లో నువ్వు చేసేటువంటి పనుల నిమిత్తమై ఒక వాయిస్ను నువ్వు వింటూ ఉంటావు. ఈ రకమైనటువంటి పని చేయడం అవసరమా? ఇటువంటి మార్గంలో ప్రవేశించడం అవసరమా? ప్రియ దేవుని జనాంగమా, నీవు దాన్ని చంపివేస్తున్నావా? దాన్ని విని లోబడుతున్నావా? నీ యోగక్షేమాల నిమిత్తమయ్యే దేవుడు ఇంకా కనిపెట్టుకుని ఉన్నాడు. నీకోసం ఎవరో ప్రార్థిస్తున్నారు గట్టిగా. నీకు అనిపిస్తుంది, నా యవ్వన జీవితంలో నేను ఏ రకమైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కోలేదని. అటువంటి ఆటుపోట్లు రాలేదంటే నీ తల్లిదండ్రుల ప్రార్థన నిన్ను కాపాడుతుందేమో, నీ దైవ సేవకుని ప్రార్థన నిన్ను కాపాడుతుందేమో, నీ భార్య ప్రార్థన నిన్ను కాపాడుతుందేమో, నీ భర్త ప్రార్థన నిన్ను కాపాడుతుందేమో, నీ బిడ్డల ప్రార్థన ఇదిగో తల్లివైనటువంటి నీ ఆరోగ్యాన్ని కాపాడుతుందేమో, తండ్రివైనటువంటి నీ ఆరోగ్యాన్ని, నీ జీవితాన్ని కాపాడుతుందేమో ఆలోచించు. ఎక్కడో ఎవరో దేవుడి దగ్గర నీ కోసం గట్టిగా మొరపెడుతున్నారు. నువ్వు వెళ్తున్న మార్గము సరియో కాదో ఇది నన్ను పరీక్షించుకో. మేలుకరమైన మార్గం ఏదో విచారించు దేవుని దగ్గర. నేనేం చేస్తే నా జీవితంలో అభివృద్ధి వస్తుందో కాదు, నేనేం చేస్తే నెమ్మదిగా బ్రతకగలనో అది ఆలోచించు. అభివృద్ధి ఉండి నెమ్మది లేకపోతే ఏం లాభం? డబ్బుండి నెమ్మదిగా నీవు ఆ డబ్బుని ఖర్చు పెట్టుకోలేనటువంటి స్థితిలో, నీవు ఆ డబ్బుని ఉపయోగించలేనటువంటి స్థితిలో ఉంటే, ఒళ్ళంతా రోగాలే ఉంటే ఏం లాభం? ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు సంపాదిస్తున్న ప్రతి సంపాదన కూడా చిల్లు సంచిలోనే వేసినట్లుగా ఉందేమో. ఏదో జరుగుతుందని వివాహం చేసుకున్నావు, కానీ ఆఖరికి ఒంటరి స్థితిలో నిలబడాల్సిన వచ్చిన పరిస్థితి నీకు ఎదురైందా? ఏదో చెయ్యాలని ముందుకు అడుగేశావు, కానీ ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ దినాన నిలబడుకొని ఉన్నావా? మించిపోయింది లేదు, ఏం చెడిపోలేదు, ఏం తప్పైపోలేదు. తిరిగి దేవుని దగ్గర నువ్వు విచారణ చేయి.
ఖచ్చితంగా దేవుడు నీకు ఉపాయాన్ని అనుగ్రహిస్తాడు. నీవు మనుషులని నమ్మిన దానికంటే గట్టిగా దేవుని నమ్మగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి ఆయన సిద్ధ మనస్సు కలిగినటువంటి వాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని, ఈ దినాన తల్లిదండ్రులైనటువంటి వారు మీ బిడ్డలకి చెప్పవలసినటువంటి మాట, ఆ మనుషుల్ని ఈ మనుషుల్ని ఆ ఆర్టికల్స్ని చూసి, ఇదిగో ఆ జాబ్ అడ్వర్టైజ్మెంట్లు చూసి పరిగెత్తడం కాదు. కృపాక్షేమములు నీ వెంట వస్తాయని దేవుడు సెలవిచ్చాడు. కృపాక్షేమముల వెంట, ఉద్యోగాల వెంట, వివాహాల వెంట, మనుషుల వెంట పరిగెత్తమని దేవుడు ఎక్కడ చెప్పలేదు. కానీ మనం అన్నీ ఆపోజిట్ డైరెక్షన్లో చేస్తున్నాం. గుర్తుంచుకోండి ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ సంఘం దగ్గర, క్రైస్తవుల దగ్గర దేవుడు కోరుకుంటున్నటువంటి అలవాట్లు ఇవే. దేవుడు కోరుకుంటున్నటువంటి మనస్తత్వం ఇదే. మన మనస్తత్వం దేవుని దగ్గర విచారణ చేసే మనస్తత్వంగా ఉండాలి. నిన్నెవరైనా సలహా అడిగితే నువ్వు సలహా ఇవ్వకపోవడం కాక దేవుని పాద సన్నిధానాల చెంతలో ఆ బిడ్డ మొరపెట్టేటట్లుగా ఆ బిడ్డ హృదయాన్ని సంధించే రకంగా నువ్వు మాట్లాడాలి. సమస్య వచ్చిందని చెప్పి చేతులు ఎత్తేయడం కాదండి. ఆ సమస్యని నీ కాళ్ల కిందకి తీసుకొచ్చి పెట్టగలిగినటువంటి సమర్థుడు నీ పక్షాన ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని నువ్వు ఇంకా గ్రహించలేని స్థితిలో ఉన్నావు చూసావు. అది దౌర్భాగ్యమైనటువంటి క్రైస్తవ జీవితం. అటువంటి క్రైస్తవ జీవితము దేవుడు కోరుకోవట్లేదు. ఈ దినాన వాక్యాన్ని విని దాన్ని అర్థం చేసుకుంటారు, జ్ఞానం కలిగినటువంటి వారుగానే ప్రవర్తిస్తారు. కానీ అప్పుడప్పుడు ఏమవుతుందో క్రైస్తవులకి, దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డల గురించి నేను మాట్లాడుతున్నాను, ఏమవుతుందో అసలు ఆ మైండ్, వాళ్ళ మైండ్ ఎట్లా డైవర్ట్ అవుతుంది అని అంటే, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం నిమిషాల్లో జరిగిపోవాలి, లేదా రోజుల్లో జరిగిపోవాలి. లేదంటే దేవుడు లేడు, లేదంటే ఆ మనిషి దొంగ. నీకే మనిషి అయితే మాట ఇచ్చాడో ఆ మనిషి దొంగ అయిపోతాడు. నీకున్నటువంటి సమస్యలు నీకెంత మాత్రం తెలుసో అవతల వాడుకున్నటువంటి సమస్యలు కూడా వాడిని కబలిస్తాయన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోలేరా? మనం అవతల మనిషినే సంపూర్ణంగా అర్థం చేసుకోలేనటువంటి మనస్తాపం కలిగి ఉన్నట్లయితే, మనస్తత్వం కలిగి ఉన్న వారమైతే దేవుణ్ణి ఇంకేం అర్థం చేసుకోగలం? కనబడేటువంటి మనిషినే వాళ్ళు అన్ని తప్పులు ఎత్తుకుతాం మనం. ఈ వాళ్ళ ఇది మైనస్, వీళ్ళ ఇది మైనస్, వీడు ఇది మైనస్, అది మైనస్ అని. ఇంక దేవుణ్ణి ఏ రకమైనటువంటి మనస్తత్వం మనం కలిగి ఉన్నామో, అవతల వాడి గురించి మనకు అవసరం లేదనుకుంటామా? ఓకే, వదిలేద్దాం. కానీ మన పక్షాన మనుషులు ఎంత నీతిమంతులుగా ఉండాలి, ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉండాలి, వాళ్ళ మాటలు ఎంత నీతి నిజాయితీగా ఉండాలని మనం ఇష్టపడతామో మనము కూడా అదే రకంగా ప్రవర్తించడానికి ప్రయత్నం చేయాలి.
మనలో తప్పులని ఒప్పులని దేవుడు వెతకడం కనుక ప్రారంభిస్తే నీ బ్రతుకు నా బ్రతుకు ఏంటో ఒక్కసారి క్వశ్చన్ వేసుకుందాం మనల్ని మనం. అప్పుడు అసలు నెమ్మది అసలు దొరకదు మనకు. దేవుడు నిమిషానికి ఒక క్వశ్చన్ వేసి నిన్ను ఇది ఎందుకు నువ్వు చేసావని నిన్ను కానీ క్వశ్చన్ వేస్తే ఏంది నీ బ్రతుకు నా బ్రతుకు ఎక్కడుంటుంది? ఎక్కడుంటాం? నీ పరువు నా పరువు ఎక్కడుంటుంది? ఇక దేవుడు అనుకుంటే నడి రోడ్లో కాదు, నీ జీవితాన్ని అడ్రస్ లేకుండా చేయగలుగుతాడు, నా జీవితాన్ని అడ్రస్ లేకుండా చేయగలుగుతాడు. కానీ ఆయన ఆలోచించి వెయిట్ చేస్తున్నాడంటే ఆయన అటువంటి కఠినమైన స్వభావము కలిగిన దేవుడు కాదు కాబట్టి. కానీ కఠినమైనటువంటి స్వభావము కలిగినటువంటి మనుషుల్ని నువ్వు నమ్ముతావు, దేవుణ్ణి మాత్రం నమ్మలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకం అంతా కూడా నీ అవసరత ఉన్నంత వరకే నిన్ను ప్రేమిస్తుంది. ఒక దినాన నీవు మనస్తాపానికి గురై ఏ మనిషినైనా అర్థం చేసుకుని కూడా అవతల వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవట్లేదని నీవు గ్రహించి నీ సహనం చచ్చిపోయి నువ్వు మాట్లాడిన రోజున నిన్ను దోషిగా నిలబెట్టి నడి వీధులలో నీ గురించి లేనిపోని వార్తల్ని చాటిస్తారు. చాలా జాగ్రత్త. ఈ దినాన మేలుకరమైనటువంటి మార్గము ప్రభువు దగ్గర విచారించకనే ట్రాప్లో ఇరుక్కుపోతున్నారు, చిక్కుకుంటున్నారు చాలా ఈజీగా. వల వేసి పట్టాలి మామూలుగా అయితే ఏ జంతువునైనా, కానీ టార్గెట్ చూసి బ్లాక్ చేస్తున్నాడు దురాత్మ. ఆ వేని బ్లాక్ చేస్తే చాలు, నువ్వు ఇంకొక వే పట్టుకొని ఏదైనా నువ్వు వెళ్ళేటువంటి మార్గంలోనే నువ్వు ప్రయాణించడానికి ఆల్టర్నేట్ ఎత్తుకుతున్నావు. కానీ ఇక ఈ ప్రయాణము దేవుని సహాయం లేకపోతే ముందు కొనసాగిపోదేమో. తిరిగి ఆయన చెంతకు చేరదాం, నెమ్మది కలిగినటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ఇంకా బ్రతికేటువంటి 10 ఏళ్ళలో 5 ఏళ్ళలో కూడా సంతోషంగా బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు చిత్తాన్ని నెరవేర్చేవారుగా మన కుటుంబాన్ని మనం తీర్చిదిద్దుకుందాం అన్నటువంటి ఆలోచన నీకు రావట్లేదని అని అంటే ఎక్కడ ఏ పొరపాటు జరిగిందో మనకు మనమే ప్రశ్న వేసుకోవాలి. ఈ దినాన వాక్యాన్ని వింటున్న ప్రతి సహోదరి సహోదరులను కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మన ప్రవర్తన మనదైనటువంటి శైలిలో మన బిడ్డల్ని ఎలా సరిచేయడానికి ప్రయత్నం చేస్తామో దేవుడు కూడా తనదైనటువంటి శైలిలో మనతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాడు. నీ స్వాతంత్రాన్ని ఆయన దొంగలించడు. నీకు చెప్తాడు ఇట్లా చేస్తే మంచిది అని, వింటే ఓకే, లేదు ప్రభా ఇట్లాంటివి నాకుతో కాదు, నేను చేయలేను అన్నావంటే ఓకే, ఆయన దానికి కూడా అడ్డుపడడు. నీ ఆనందాన్ని నీ ఆశల్ని కోరుకొని నీ జీవితంలో ఇంకా మేలుకరమైనటువంటి జీవితాన్ని నీకు అనుగ్రహించాలని నువ్వు ఎన్నుకున్న వాటిని సైతం అవి నీకు హాని కలిగిస్తాయని తెలుసుకోవడం, నిన్ను దుఃఖపరచకుండా ఆపితే నువ్వు ఎక్కడ బాధపడతావో అని చెప్పి నిన్ను ఆపకుండా నీ వైపే చూస్తూ కన్నీరు కారుస్తున్న దేవుణ్ణి గనక ఈ దినాన్ని నువ్వు కలుసుకోగలిగితే, ఇక నీ జీవితము ఏ ట్రాప్లో చిక్కుకోదు, ఎక్కడా నువ్వు అవమానం పొందవు, ఎక్కడా నీ హృదయం బద్దలవ్వదు, ఎక్కడ మనుషులు నిన్ను విడిచిపెట్టిపోయినారే పోరా, ఉంటే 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 ఉన్నావు, పోతే పోయావు, నీ సహాయం ఎవడికి కావాలి? నువ్వు నన్ను పరలోక రాజ్యం చేర్చలేవు, నువ్వు నన్ను నా తండ్రి ప్రేమ ఏదైతే దేవుడు ఇప్పుడు నాకు చూపిస్తున్నాడో ఆ ప్రేమ నువ్వు నాకు అందించలేవు. నేను చెప్పగలిగేటువంటి మాట ఒకటే, మీ భర్త మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడా? మీ భార్య మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందా? లేదా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? మీ బిడ్డలు దేవుని చిత్తానికి కాకుండా లోకంలో కలిసిపోయారా? దయచేసి దేవుని చేతికి తిరిగి వారిని అప్పచెప్పండి. ప్రభువా, ఇదిగో నాకు ఈ మనిషిని అనుగ్రహించినావు, నాకు ఈ కుటుంబాన్ని అనుగ్రహించినావు, నాకు ఈ తల్లిదండ్రులు ఇచ్చినావు, నాకు ఈ బిడ్డలు ఇచ్చినావు, వారు ఇప్పుడు దారి తప్పిపోయి తొలగిపోయి జీవిస్తున్నారు. నేను ప్రార్థన చేస్తున్నాను, ఓ విశ్వాసిగా ప్రార్థన చేస్తున్నాను, నీ చేత ఏర్పరచబడి నిర్మింపబడినటువంటి ఒక బిడ్డగా ప్రార్థన చేస్తున్నాను. ఆ మనిషి ఎక్కడున్నానో సరే ఆ మనిషి హృదయాన్ని నువ్వు సంధించని దేవుణ్ణి ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నాకు ఉద్యోగం రావాలి దేవా, నేను కష్టపడాలి, ఇంకా నా తల్లిదండ్రుల దగ్గర చేతులు చాపి నేను ఆర్థిక సహాయం అడిగేటువంటి స్థితిలో నేను ఉండకూడదు, నాకు సహాయం చేయి దేవా అని కన్నీరు గారు. ఎందుకు ఇవ్వడు దేవుడు నీకు ఉద్యోగం? నీకు కాకుండా ఇంకెవరికి ఇస్తాడు? నీ టాలెంట్ మీద నువ్వు ఆధారపడు, ఓకే కాదనన్ను, కానీ దేవుడిని పక్కన పెట్టి నీ టాలెంట్ని నమ్ముకున్నావంటే ఒకరోజు అది నిన్ను ముంచేస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ప్రియ సహోదరి సహోదరులారా, నెమ్మది కలిగించేటువంటి మార్గము, నెమ్మది కలిగించేటువంటి జీవితం ప్రభు మనకు అనుగ్రహించగలడు. కానీ ప్రభువుకు మనం ఈ దినాన లోబడి జీవిస్తున్నామా? ప్రభువుకు లోబడదాం, ప్రభు దగ్గర విచారణ చేద్దాం. తద్వారా నెమ్మదైనటువంటి జీవితాన్ని పొందుకొని సంతోషంగా ఈ లోకంలో బ్రతికినంత కాలము ప్రభువుకి నీతిమంతులుగాను, ప్రభు దృష్టికి యథార్థవంతులుగాను బ్రతికి దేవుని కార్యాన్ని, చిత్తాన్ని నెరవేర్చువారుగా మారుదాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్నారో బిడ్డలందరిని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాం. బిడ్డల జీవితంలో ఏదైతే కొదువుగా ఉందో ప్రభానైనా వాటన్నిటిని నీవు అనుగ్రహించేటువంటి దేవుడవే. కానీ నీ దగ్గర విచారణ చేసి ప్రభానైనా కోల్పోయిన ప్రతి స్థితిని తిరిగి పొందుకోగలిగినటువంటి కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని, దీవెనలను కుమ్మరించండి. ఎంతమంది కుటుంబాలు అయితే వారి ఆత్మీయులను కోల్పోయారో, ఆయా వారి రక్త సంబంధికుల్ని, స్నేహితుల్ని, బంధుమిత్రుల్ని, కుటుంబీకులను కోల్పోయారో ఆ కుటుంబాలకి ఆదరణ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతున్నటువంటి బిడ్డలకి స్వల్ప అనారోగ్య పరిస్థితి అయినను, తీవ్రమైనటువంటి అనారోగ్య పరిస్థితి అయినను నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో నీ గాయపడినటువంటి హస్తము చేత బిడ్డల్ని ముట్టి స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం.
మా ప్రియులు ఎంతమంది అయితే వాక్యాన్ని వీక్షిస్తున్నారో, ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా వారి స్నేహితులు సన్నిహితులు హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యి ఉంటున్నారో, తీవ్రకరమైనటువంటి అనారోగ్య పరిస్థితి, ఆపరేషన్స్ అయిన యాక్సిడెంట్ల ద్వారా ప్రభానైనా ఇదిగో హాస్పిటల్స్లో చేరినను ఏ రకమైనటువంటి పరిస్థితినైనా ప్రభాన బిడ్డల్ని స్వస్థపరిచి సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని అనుగ్రహించండి. దాంపత్య జీవితంలో ప్రభానైనా ముందు కొనసాగిపోతున్న బిడ్డలకి కలుగుతున్నటువంటి ఒడిదుడుకులు, విడిపోయినటువంటి స్థితి, అయానైనా దూరంగా ఉన్నటువంటి స్థితి, మనస్పర్ధలు, గొడవలు ఏవైనా ఉన్నట్లయితే వాటన్నిటిని సద్దుమణుగు చేసి ప్రవణ కుటుంబాలు ప్రభాననే ఇదిగో ఏకమయ్యేలాగన, జీవితాలు ఏకమయ్యేలాగన కుటుంబంలో కార్యము చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే అన్యాయమైనటువంటి తీర్పును ఎదుర్కొని శిక్షణ అనుభవిస్తున్నారు, బిడ్డల పక్షాన న్యాయమైనటువంటి తీర్పు వచ్చి బిడ్డలు విడుదల పొందులాగిన ప్రభావాన్ని సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దినాన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి బిడ్డలకి ఉద్యోగాలు వచ్చినట్లుగా మేము ప్రార్థన చేస్తున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించండి. మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల చేత ప్రభావన దురాత్మ శక్తుల చేత పీడింపబడుతున్న వారికి సంపూర్ణమైనటువంటి విడుదల కలుగును గాక. యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామములో నడి నెత్తి మొదలుకుని అది కాలు వరకు ఎక్కడ అనారోగ్య పరిస్థితుల నటిస్తూ ప్రభావన లోపలుండి శరీరాన్ని ప్రభావన ఇబ్బంది పెడుతున్నటువంటి దురాత్మల్ని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామంలో. వాటన్నిటిని అయ్యా కాల్చివేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఎంతమంది చంటి బిడ్డలు అయితే ఉన్నారో, ఎంతమంది ప్రభావన వృద్ధులు ఉన్నారు, ఎంతమంది యవనస్తులు ఉన్నారు ప్రభావన, ఎంతమంది పురుషులు స్త్రీలు ఉన్నారు, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. క్రైస్తవం పట్ల ఆయా క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి ముందుకు కొనసాగిపోతున్న వారి పట్ల జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను కానివ్వండి, జరుగుతున్నటువంటి ప్రభావన అసాంఘిక కార్యకలాపాలు, ఆయా క్రైస్తవులను హింసించాలని ఇబ్బంది పరచాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి పన్నాగము దురాత్మ మనుషుల మాటల నుండి చేస్తున్నటువంటి ప్రయత్నాలు లయమైపోవునుగాక. సంఘాల మధ్యను, సంఘ నాయకుల మధ్యను, సువార్థికుల మధ్యను, ఆయా ఉపదేశకుల మధ్యను ప్రవణ ఐక్యతను అనుగ్రహించి సంఘాల్లో ఉజ్జీవాన్ని ప్రవణన రగులు కొల్పి ప్రతి ఒక్కరిని నీ రాజ్యంలో చేర్చువారు లాగున ప్రవణ సేవకుల్ని సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకి నీ సంరక్షణ అనుగ్రహించండి. విదేశానం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి నీ చిత్తమైతే సహాయం అనుగ్రహించండి. సొంత గృహ నిర్మాణం కోసం ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డలకి ఆర్థిక సహాయాన్ని అనుగ్రహించి ఆ పరిస్థితుల్లో ఒక సొంత గృహంలో నివసించలాగని కార్యం జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధలు ఉన్నటువంటి బిడ్డలందరికీ ఉపశమనాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఎటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాపాడమని ప్రార్థన చేస్తుండగా ఎంతమంది అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో, ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారో ప్రభానైనా ఇదిగో లైక్ చేస్తున్నారో బిడ్డలు ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. శుభములు దీవెనలు బిడ్డల మీద ప్రకటిస్తుండగా నీ సహాయాన్ని అనుగ్రహించమని, ఈ ఎండ తీవ్రతకి ఏ బిడ్డలకి ఎటువంటి అనారోగ్య పరిస్థితులు కలగకుండా బిడ్డల్ని కాపాడి రక్షించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.